టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన పార్వతీపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అన్న నినాదంతో ఈ నెల 10వ తేదీన టీడీపీ అధికార నేత నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి నియోజకవర్గం జిల్లా బొబ్బిలి రానున్నారు. ఈ కార్యక్రమానికి ఓ పండుగలా జరుపుకునేందుకు పార్వతీపురం నియోజకవర్గ టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చిన బోనెల విజయచంద్ర ఈ కార్యక్రమానికి సుమారు 2,50,000 మంది తరలి రానున్నారు. కావున మన నియోజకవర్గం నుండి టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున బొబ్బిలి తరలి రావాలని కోరారు.
రామారావు గారు ఇంతకుముందు తెలుగుదేశం పిలుస్తుందిరా కదలిరా అంటే అప్పట్లో రాష్ట్రం మొత్తం కూడా జేజేలు కొడుతూ రాష్ట్రం అంతా ఒకటై అప్పుడున్న అరాచకాన్ని పారదోలి తెలుగుదేశం గెలిపించడం జరిగింది. అదే నినాదం తీసుకుంటూ ఇప్పుడు కూడా రా కదలిరా అని నినాదం యూజ్ చేస్తూ 22 నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాల్లో మా రాష్ట్ర అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు గారు తిరగడం జరుగుతుంది. అందులో భాగంగా 10వ తారీఖున రాబో 10వ తారీఖున విజయనగరం పార్లమెంట్ పరిధిలో బొబ్బిలి నియోజకవర్గంలో 10వ తారీఖు మార్నింగ్ మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రావడం జరుగుతుంది. ఈ రా కదిలిరా అని ప్రజల్ని చైతన్యపరచడానికి ఎలాగైతే ఈ రాష్ట్రం దగా చేసిందో, ఎలాగైతే ఈ జగన్మోహన్ రెడ్డి సైకో పాలన ద్వారా దళితులు కానీ, బీసీలు కానీ, మహిళలు కానీ దగా పడ్డారు. మహిళలకి ఆడపడుచులకి వాళ్ళకి మానభంగాలు జరుగుతూ గౌరవం కూడా లేకుండా పోతుంది. దళితుల్ని దారుణంగా అతి కిరాతకంగా దౌర్జన్యాలకు గురి చేస్తూ జరుగుతుంది. బీసీలని ఏదైతే ఉందో, బీసీలు మేము ఎప్పుడు తెలుగుదేశం అని పిలుస్తుంది అంటే బ్యాక్ బోన్ కమ్యూనిటీ అని పిలుస్తాం. ఇంకో ముందుకెళ్తూ నేనేమంటానంటే బ్యాక్ బోన్ కమ్యూనిటీసే కాదు, బీసీస్ అంటే the best community.
కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు అలాంటి పార్టీని మనం కాపాడలేకపోతే రాష్ట్రం రేపు శూన్యం అయిపోద్ది. మళ్ళీ ఈ మూర్ఖుడు కానీ అధికారంలోకి వస్తే రాష్ట్రం నుంచి మనల్ని ఉండే పరిస్థితి ఉండదు. ఇది గమనించాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకొని మళ్ళా రేపు 2024లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలి. ఈరోజు 12 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు తీసుకొచ్చాడు. ఒక్కొక్కరి మీద 8 లక్షల రూపాయలు ఒక మనిషి మీద అప్పు చూపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ గమనించాలి. అంతేకాకుండా ఈరోజు ఆ రోజు ఏం చెప్పాడు? 200 యూనిట్లు ఉచిత కరెంట్ అన్నాడు. ఇచ్చాడు ఎవరికన్నా? ఈరోజు కరెంటు స్విచ్ చేస్తే షాక్ కొడుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా సుమారు 45,000 కోట్ల రూపాయలు ఈరోజు మన మీద భారం మోపినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఆలోచించాలి మనమందరం కూడా. ప్రతి ఒక్క నాయకుడిగా మనం ఉన్నాము అంటే ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి వ్యక్తి. అలాంటిది ఈరోజు